అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష శాస్త్ర పండితులు మాడుగుల shivaprasad గారు ఉన్నారు. జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వారి మాటలో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం.
గురుగారు, జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మాసఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి నెల కూడా ఈ మాసములో పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి, ఎలా జరగబోతున్నాయి అనేటువంటి విషయము గురించి మనము ప్రతిసారి చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు కూడా జూలై మాసం అంతా కూడా ఎలా ఉంటుంది, ఈ జూలై మాసము అని మాసం అంటున్నాము కానీ మనము ఆంగ్లము పేరుతో, మనము ఇంగ్లీష్ పదంతో మనం మాట్లాడుతున్నాము కానీ ఆషాఢమాసం అనేటువంటిది ఆరవ తేదీ నుండి ప్రారంభమవుతున్నది కాబట్టి జ్యేష్ఠమాసము అయిపోయి ఇక్కడ దక్షిణాయనము ఉత్తరాయణము అయిపోయి దక్షిణాయనము కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మార్పులు చేర్పులు అయనము ఎప్పుడైతే మార్పు జరుగుతుందో కూడా కొన్ని గ్రహాలు అనుకూలముగా కొంతమందికి, కొంతమందికి చిన్న చిన్న స్వల్ప ఏదో మిశ్రమ ఫలితాలుగాను ఉంటాయి. అయితే ప్రతి వాళ్ళు కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అనేటువంటివి చాలా అవసరం. ముఖ్యంగా అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా. ఎవరెవరు ఏ ఏ లగ్నములో పుట్టి ఉంటారో ఆ లగ్నము నుండి మనము చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది కాబట్టి, పైగా ఈ మాసములో శని వక్రగతి అనేటువంటిది కూడా ఉన్నది కాబట్టి ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు, ఏమిటి, ఆ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు నేను మీకు క్షుణ్ణంగా తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసంలో ఎలా ఉంది అంటే మహాద్భుతముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. చేపట్టినటువంటి పనులన్నీ కూడా సకాలములో పూర్తి చేసుకోవటము, విజయము సాధించటం, ఏది అనుకున్నా ఎటువంటి పని పట్టుకున్నా అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఎవరెవరు ఏ ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళు ఆయా రంగములో కావాల్సినటువంటి పనులు చేసుకుంటున్నప్పుడు వాళ్లకు విజయం అనేటువంటిదే ఉంది కాక వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదు. అన్ని వ్యవహారాలలోనూ విజయము సాధించి తీరుతారు. అన్ని వైపుల నుండి ఆదాయము అనేటువంటిది వస్తుంది. చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నా అంటే గ్రహస్థితి చాలా బాగుంది, ఏదో ఒకవైపు నుండి ఆదాయం వస్తుందండి రెగ్యులర్గా మాకు అనేటువంటిది కాదు. ఇప్పుడు ఎన్ని రంగాల్లో ఉన్నారో అన్ని రంగాల్లోనూ అన్ని రకాలుగా మీకు ఆదాయం అనేటువంటిది ఏదో రకంగా వచ్చి తీరుతుంది.
అవసరానికి సరైనటువంటి సమయానికి ధన సహాయం అనేటువంటిది మీకు అందుతుంది. అంటే మీకు రావాల్సినటువంటి డబ్బు కావచ్చు, లేదా మీరు ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళు సమయానికి మీరు ఇబ్బంది పడకూడదు అనేటువంటి అభిప్రాయంతో తెచ్చివ్వడము కానీ, లేదా ఎప్పుడో మీరు అప్లై చేసినటువంటి లోన్లు రావటము కానీ, అది లేదా మీకు కావాల్సినటువంటి వ్యక్తులు తటస్థపడి నేను చేసి పెడతానులే నీకు కావాల్సినటువంటివి అని చెప్పటము కానీ, ఇలా ఏ రకంగానైనా సరే వీళ్లకు ధనమైతే చేతికి అందుతుంది అనేటువంటిది సుస్పష్టం. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ చిన్న వ్యాపారం దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా చాలా అనుకూలవంతముగానే ఉంటుంది గాక. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే బంధుమిత్రులతో శుభకార్యాలకు హాజరు కావటానికి సుముఖతగా ఉంటారు. అంటే ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఏం శుభకార్యాలు ఉంటాయబ్బా అని అనుకోవచ్చును, కానీ అలా కాదు. కానీ పుట్టినరోజు వేడుకలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కదా, వార్షికోత్సవాలు కానీ. ఇప్పుడు ఒక సంస్థ పెట్టి ఇన్ని రోజులు అయ్యింది అన్నప్పుడు ఆషాఢ మాసం కాబట్టి చెయ్యము అనడానికి ఉండదు. ఆ సంస్థ ప్రారంభించిన రోజు సరిగ్గా ఇప్పుడు సమయానికి అయింది అన్నప్పుడు ఒకవేళ చేసుకోవటము అంటే ఆషాఢ మాసంలో ఎలా చేస్తామనుకోవచ్చు. అంటే కొంతమంది ఏదో ఉంటాయి, ఇవి అవే అని కాదు, అలాంటి ఏవో శుభకార్యాలలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది గాక. ఫైనాన్స్ వ్యాపారస్తులు ఆశించినటువంటి లాభాలు పొందుతారు. ఫైనాన్స్ డబ్బు ఎవరికైనా ఇచ్చే రుణాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ఫైనాన్స్ వాళ్ళు చాలా అనుకూలంగా ఉంది. కుటుంబ వాతావరణం అంతా కూడా చాలా ఉత్సాహవంతముగా ఉంటారు. ప్రయాణాలలో ఆర్థిక లాభాలు అనేటువంటివి కలుగుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయాల వలన మంచి లాభాలు పొందుతారు. స్థిరాస్తులు అంటే భూములు ఏముంటాయి, ఇళ్ళు కానీ భూములు కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా వీటిల్లో మీకు మంచి లాభాలు వస్తాయి అనేటువంటిది ఉన్నది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. అంటే సంతానపరంగా శుభవార్తలు అంటే సంతానం కావాల్సినటువంటి వాళ్లకు సంతానం కలుగుతుంది అని కానీ, లేదా సంతానం ఉండేటువంటి వాళ్లకు ఏదో ఫారిన్ వెళుతున్నాడు అనో, లేకపోతే పెళ్లి ఖాయం కావడమో, లేదా ఉద్యోగం రావటమో, ఇలాంటివి ఏవైనా కావచ్చు కాక. ఆరోగ్య విషయములో శ్రద్ధ తీసుకోవటము చాలా అవసరము ఈ రాశి వాళ్ళు అనేటువంటిది తెలియజేస్తున్నాను. జయోస్తు.
అలాగే గురుగారు, జూలై నెలలో కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు శుభ ఫలితాలు పొందుతారు?
వీళ్ళు పరిహారాలు ఎటువంటివి చేసుకుంటే బాగుంటుంది ఈ కర్కాటక రాశి వారు అంటే, మీ మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.
జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆశీర్వచనం.
అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్, జ్యోతిష్య శాస్త్ర పండితులు మాడుగుల శివప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆషాఢ మాసం యొక్క విశిష్టతను వారి మాటలోనే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఆశీర్వచనం నాయన.
గురుగారు, ఆషాఢ మాసం యొక్క విశిష్టతను కాస్త వివరించండి. అలాగే ఆషాఢ మాసంలో చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి కాస్త వివరించండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యై నమః. ఆషాఢమాసము యొక్క విశిష్టత ఏమిటి? ఆషాఢమాసములో చేసుకోవాల్సినటువంటి పనులు ఏమిటి, చేసుకోకూడనివి ఏమిటి అనేటువంటివి. సరే, ఎంత తెలిసినా ఏదో ఒక అనుమానము మానవులము సహజము కదా. ప్రతిదీ కూడా మనము సందేహము అనేటువంటిది వచ్చినప్పుడు తెలుసుకోవాలి అనేటువంటి దాంతో అడుగుతూ ఉంటారు. సర్వమానవాళికి తెలిసే విధముగా చెప్పటము మా వంతు కర్తవ్యముగా భావించి తెలియజేస్తూ ఉంటాం. ఆషాఢమాసం అనంగానే ఆషాఢమాసం వస్తుంది కదా, శుభకార్యాలు చేసుకోవటానికి అవకాశము ఉండదు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయం. అంటే వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, మామూలుగా పండితులు వాళ్ళు వీళ్ళు బ్రాహ్మలు అనేటప్పటికీ ఉపనయన కార్యక్రమాలు అంటే ఒడుగు అంటాం. అలా ఇక్కడ తెలంగాణ భాష వడకలగ్నం అని ఏదో అంటాం. అలా ఉపనయన కార్యక్రమాలు కానీ, శంకుస్థాపనలు, భూమి పూజలు కానీ, ఏదైనా ఒక కొత్త వ్యాపారము ప్రారంభించాలి, చెయ్యాలి అని అనుకుంటే అవన్నీ ఆషాఢమాసము కదా నాయన, ఈ మాసము కాస్త ఆగి చేసుకోవచ్చు కదా అని ఇలాంటివన్నీ కూడా చెబుతూ ఉంటాం. సరే, ఎవరైనా కాన్పులైనారు అనేటప్పటికీ మరి పుణ్యపురుడు కాబట్టి ఇంట్లో పుణ్యాహవాచనము ఇట్లాంటివి ఇవి చేసుకోవచ్చు. ఆషాఢమాసములో చేసుకోకూడనివి అంటే శుభకార్యాలు ఏవి తలపెట్టేదానికి ఉండదు. అయితే ముందుగా ఎవరైనా పెళ్లి సంబంధాలు మాట్లాడుకున్న వాళ్ళు కానీ వీళ్ళు వాళ్ళ ఇంటికి రావడము, వాళ్ళు వీళ్ళింటికి పోవడము ఇటువంటివి ఏవో మామూలుగా సందర్భాన్ని బట్టి చేసుకోవచ్చు. ముందే మాట్లాడుంటారు కాబట్టి వాటికేమీ ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే వివాహం అనేటువంటిది ఎలాగో శ్రావణ మాసము తర్వాతను పెట్టుకుంటారు మంచి రోజు చూసి. వచ్చిపోవడాలు రాకపోకలు అనేటువంటివి సహజము కాబట్టి రెగ్యులర్గా జరిగేటివి జరుగుతూ ఉంటాయి, వెళ్ళవచ్చును రావచ్చు, అదొక మార్గం. ఇక ఆషాఢమాసము చేసుకోవాల్సినటువంటివి ఏమిటి? ఇప్పుడు ఇవి చేసుకోవటానికి లేదు. శుభకార్యాలు, వివాహము, తర్వాత ఉపనయనము, లేకపోతే మనము ఎంగేజ్మెంట్ కానీ, అంటే నిశ్చయతాంబూలాల కార్యక్రమము అని ఇలాంటివి చేసుకోవటానికి లేదు. శంకుస్థాపనలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకోవటం కానీ, ఏదైనా ఒక షాపు ఓపెనింగులు కానీ ఇవన్నీ చేసుకోకూడనివి. ఇక చేసుకోవాల్సినటువంటివి ఏమిటి? మరి ఆషాఢమాసం అంతా ఖాళీగా ఉండాలనా, ఏమీ లేవా అంటే పరమ పుణ్యప్రదమైనటువంటివి ఉన్నాయనేది కూడా చెప్పాలి. ఏమిటి అంటే ఆషాఢమాసములో ఆషాఢ పాడ్యమి నుండి, అంటే అమావాస్య అయిన తర్వాత వెంటనే వచ్చే పాడ్యమి నుండి నవమి వరకు గుప్త నవరాత్రులు అని అమ్మవారివి ఉన్నాయి. ఇవి వారాహి నవరాత్రులు అంటాం. ఈ గుప్త నవరాత్రులు దేనికి? గుప్త పేరులోనే గుప్తము అంటే ఏమిటి అంటే రహస్యముగా చేసేటువంటివి, దాని యొక్క అర్థమే గుప్తము అని. రహస్యంగా ఎందుకు చేయాలి అంటే అందరి యొక్క దృష్టి పడటం అనేటువంటిది మంచిది కాదు కాబట్టి. కొన్ని పూజలు అందరికీ తెలిసేట్టుగా చేస్తాం. ఈ గుప్త నవరాత్రులు అని ఎప్పుడైతే రాత్రి శబ్దముతో మనము మాట్లాడుతూ ఉన్నామో ఇవి సంవత్సరానికి ఎప్పుడూ కూడా మామూలుగా ఉగాది పండుగ సమయంలోను, ఇలాంటి ఆషాఢమాస సమయంలోను, తర్వాత శారదా శరన్నవరాత్రోత్సవాలు అని ఇలా వస్తూ ఉంటాయి. మనకందరికీ దసరా పండుగలు మాత్రమే ప్రాచుర్యం, అందరికీ కూడా తెలిసినటువంటిది. మిగతాటివి కాదా అంటే ఇవి కూడా ఉన్నాయి. ఇది రైతులకు చాలా ముఖ్యమైనటువంటివి ఈ గుప్త నవరాత్రులు అనేటువంటివి. ఏమిటి రైతులకు ఎందువలన అంటే భూ వరాహలక్ష్మీదేవి అంటారు. భూవరాహ అమ్మవారి, వారాహి అమ్మవారి యొక్క ఇది ఇది. అయితే ఇవి భూములకు సంబంధించి ఎప్పుడైతే మనము చేస్తూ ఉంటామో, ఏవైనా భూమి తకరారులు ఉండినా మంచి పంటలు పండాలి అని అనుకునేటువంటి వాళ్లకు మన ఇంట్లో ఎటువంటి కలతలు లేకుండా సస్యశ్యామలముగా నిత్య కళ్యాణం పచ్చతోరణములాగా ఇల్లు ఎప్పుడూ కూడా కళకళలాడుతూ ఉండాలి అని అంటే కానీ ఈ పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రైతులు భూములకు చేసేటువంటి పూజలు ఏమిటి? ఈ నవరాత్రులు ప్రతిరోజు కూడా భూమిని పూజ చేస్తూ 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 దశమి రోజు అనేటువంటిది ఒకటి ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఇత్తనాల ఏకాదశి, ఆషాఢశుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి అని వస్తున్నది. రైతులకు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది ఈ దశమి నాడు. ఈ నవరాత్రులు ఎప్పుడైతే అమ్మవారిని భూమిని మనము పూజ చేస్తూ ఉంటామో, మరి పంచభూతాలలో ఒకటి అయినటువంటి భూమాతను ఎప్పుడైతే మనము నమ్ముకొని కదా ప్రతి రైతు కూడా పూజ చేస్తాడో, ఆకాశము కరుణించి వర్షాన్ని ఇవ్వటం అనేటువంటిది దశమి నాడు జరుగుతుంది. ఈ చేసినటువంటి పూజలకు చాలా సంతోషించి ఎప్పుడైతే దశమి రోజు ముందు రోజు వానలు కురుస్తాయో, తొలకరి వానలు అని చినుకులు పడతాయో, మరుసటి రోజు సేద్యము చేసుకొని ఇత్తనాలు వేసుకోవటానికి రైతు ఇలా ఆకాశం వైపు చూస్తూ ఎప్పుడు కరుణిస్తుందా అనేటువంటి ఇది చూస్తూ ఉంటాడు. రైతులకు చాలా విశేషమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటి మాసము ఈ ఆషాఢమాసము. రైతులకు చాలా ముఖ్యము అని అంటున్నాము అంటే మనందరికీ రైతు ముఖ్యము కదా. అన్నము అనేటువంటిది రైతు అనేటువంటి వాడు లేకపోతే అన్నం ఎక్కడి నుంచి వస్తుంది మనకు? ఏ పంట రావటం కష్టమే. అందువలన అలా పంటలు పండించేటువంటి రైతులు చాలా సంతోషంగా ఉండటానికి ఈ ఆషాఢమాసము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి మాసము. ఒక రకంగా రైతులకు చాలా పుణ్యప్రదమైనటువంటి ఇవి వస్తూ ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు,
ఆషాఢ మాసం యొక్క విశిష్టత, అలాగే ఆషాఢ మాసంలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.